సరేటి చూడండి గురజాడ అన్నయ్య నా తమ్ముడికి ఆదర్శ భావాలు ఎక్కువ ఆడవాళ్ళంటే అపారమైన గౌరవం నేనంటే చాలా ఇష్టం ఒక అన్నగా అడుగుతున్నాను నువ్వు ఈ అమ్మాయిని పెళ్లి చేసుకుంటావా నువ్వు అడిగితే నా ప్రాణమే ఇస్తావా అన్నయ్య థ్యాంక్స్ రా తమ్ముని పెళ్లి చేసుకోవటం నీకు ఇష్టమేనా మా అన్నయ్యకి ఇష్టమైతే నాకు ఇష్టమే అబ్బాయికి అమ్మాయికి ఇష్టమేనండి మీరే మీరేమంటారు ఈ పెళ్లికి ఊళ్ళో వాళ్ళని ఏం చెప్పి పిలవమంటావు మీ చెల్లెలు ప్రేమించింది మా తమ్ముడు నేను చెప్దాం అది తెలిసి మీరే దగ్గరుండి వీళ్ళిద్దరు పెళ్లి చేస్తున్నారని చెప్తాం అంతగా కావుంటారు పెళ్ళిలో మీ చెల్లెలు లేపకెళ్ళి మా తమ్ముడికి ఇచ్చి నేనే చెప్తాను సరే ఏంటి సార్ మీకోసం ఆ మాత్రం చేయలేనా ఆనా గేం గీ చెప్పే పిలానింగ్ జబరాజ్గా ఉంది అవును అందరికి ఇలాగే చెప్తాం ముందు వాడికి చెప్పండి సార్ అయితే చెప్పేట్రా లేదు సార్ నా చెల్లి ప్రేమించింది ఎవరినో తెలుసా ఎవరు సార్ ఈ కుర్రాడి నా చెల్లిని పెళ్లి మండపం నుంచి తీసుకెళ్ళింది ఎవరో తెలుసా ఎవరు సార్ వెంకీయే సార్ సార్ ఇదే సార్ జరిగింది ఇదే కదా సార్ ఊళ్ళో ఎవరు అడిగినా ఇదే స్టోరీ చెప్పు స్టోరీయా స్టోరీ ఏంటి సార్ ఈ కన్ఫ్యూజన్ ఏంటి సార్ ఏం జరుగుతుందిరా ఆ బాబ్జీ గారి పెద్ద చెల్లెలు ప్రెగ్నెంట్ అని రామాడి ఆనంద్ గారితో మ్యారేజ్ సెట్ చేశాడు ఆల్రెడీ వాళ్ళిద్దరు పెళ్ళిందిగా అది నీకు నాకు తెలుసు వాడికి తెలియదు కదా ఒరేయ్ నీకు తల్లోనే కాదురా బాడీ అంతా బ్రెయిన్ ఏదో ఆ దేవుడిచ్చిన వరం అబ్బా అబ్బా సార్ సిప్పి కూడా ఓకే ప్రాబ్లమ్స్ అన్ని సాల్వ్ అయినాయి కాబట్టి సిప్పి మనందరికి ఒక డాన్స్ పార్టీ ఇస్తాడని సార్ దేవుడి దయ వల్ల అంతా మనం అనుకున్నట్టే జరిగింది రే మీ పెళ్ళైనా వాళ్ళ అన్నయ్య మోసం చేయకుండా చేసుకుంట్రా దానికి ఏదో ప్లాన్ వేస్తలే ఈ ప్లాన్ లే మరొద్దనేది చాలా థ్యాంక్స్ దేనికి సార్ మేబీ ఇంటికి రావడం వల్ల నువ్వు మా లైఫ్ లోకి రావడం వల్ల మాకంతా మంచి జరిగింది ఇందులో నేను చేసింది ఏమో సార్ నా చెల్లి పెళ్ళి నా చేతుల మీదగా జరిగిదేమో అని బాధపడ్డాను అది ఇప్పుడు నీ వల్లే జరిగింది నాకింతకన్నా ఏం కావాలి బావా నేను తిరిగి వెళ్ళిపోతున్నా భరత్ ఎక్కడికి అమెరికాలో హ్యాపీగా ఉన్నాండి ఇలాంటి మంచి కుటుంబం అల్లుడవుతున్నాను తెలిసి పిల్లలకి కొప్పుకొని వచ్చాను నువ్వు చెప్పిన దానికల్లా గంగరేజ్ల తలూపాను ఇప్పుడు నా పరిస్థితి ఏంటి బావా అవును నిజమే నేను చెప్పిన ప్రతి దానికి తల్లెదించుకున్నా ఇప్పుడు మాట తప్పితే నేను తల్లెదించుకోవాలి ముందనుకున్నట్టు చంద్రకళ నీకిచ్చి పెళ్లి చేస్తా ఈ నిర్ణయాలు ఇక మార్పు ఉండదు ఇదే ఫైనల్ ఈ పెళ్లి మాత్రం మా ఇష్టదైవం శ్రీశైలం మల్లికార్జున స్వామి వారి ఆశీస్సులతో చేస్తాను రేపే ప్రయాణం నువ్వు చాలా లక్కీ బరా ఎందుకు అక్క మిస్ అయినా చెల్లి దొరికింది వన్ సెకండ్ నా పర్స్ మర్చిపోయాను లోపల అల్బి బ్యాక్ వన్ మినిట్ ఓకే వన్ మినిట్ బిల్లు నేను కడితే పర్స్ ఏంటి మర్చిపోవటం ఏంటి ఇలాంటి అనవసరమైన విషయాలు మాత్రం పట్టించుకుంటాం మన పెళ్లి గురించి అసలు నీకు టెన్షన్ లేదు పక్కన రేపు పెళ్ళని నేను ఎంత టెన్షన్ పడుతున్నానో తెలుసా కూల్ కూల్ టెన్షన్ ఎందుకు చందు ఇంకా ట్వంటీ ఫోర్ అవర్స్ టైం ఉంది అయినా ప్రాబ్లం పీక్స్ లో ఉన్నప్పుడే నా బ్రెయిన్ షార్ప్ గా పనిచేస్తుంది ఏదో ఒకటి ప్లాన్ చేస్తా కదా ఈ ప్లాన్ లో అవి వేసే బదులు ఆ భరత్ గారిని నువ్వే వేసేస్తే మన క్లయింట్ క్లియర్ అయిపోద్దిగా కా ఏంటి చందు నీ టంగు పవర్ వాళ్ళు నిజంగా ఎవరు వేసేస్తున్నారు చందు కేసరెడ్డి మనుషులు మీ ఇంటర్లో చంపడానికి వస్తున్నారు i <laughs> ఎ కార్లో నువ్వు చెప్పినట్టే నీ పెళ్లికి అడ్డుపడుతున్నా ఆ వెంకీ వెంకీగాన్ని ఏసేవని మన మనుషుల్ని ఆ పిల్లకు డౌట్ రాకుండా నీ మీద నువ్వెట్లయినా ఆ పిల్లని పెళ్లి చేసుకుని బాబ్జీ తీసుకురా తరువాత పాళ్ల దగ్గర కుక్కలా పడుండేలా చేస్తా ఈ నాలుగు రోజులు నువ్వు నా కొడుకు అని తెలియకుండా చూసుకో తరువాత రోజులన్నీ మనవే ఎవడ్రా వాడు వీడా బాబ్జీ మనిషి అన్న రై భారత్ నీ కొడుకు నాకు తెలుసు నువ్వు చెప్పేది అవును భరత్ నీ కొడుక నా తెలుసు నాకే కాదు బాబ్జీ కూడా తెలిసిపోయింది రేపు తన నుంచి పెళ్లి చేస్తానని చెప్పి శ్రీశైలం తీసుకెళ్లి చంపైపోతున్నాడు నువ్వు చెప్పేది నేను ఎట్లా నమ్మాలి కావాలంటే ఫోన్ చేసి కనుక్కో ఫోన్ స్విచ్ ఆఫ్ వస్తుంది కదా తన దగ్గర నుంచి ఫోన్ కూడా లాక్కున్నారు సో వాడిని ఇప్పుడు సేవ్ చేయటం మీ చేతిలోనే ఉంది చెదా ఇంక ఈ పెళ్లి జరగదు వద్దు మనం చెప్పడం కన్నా తను చూస్తేనే చాలా విషయాలు క్లారిటీ వస్తాయి అంటే రేపు మనం శ్రీశైలం వెళ్లేటప్పుడు కేశవరెడ్డి మన మీద అటాక్ చేస్తాడు ఈ కథ ఎండింగ్ అక్కడిస్తా ఎవరైనా అటాక్ చేస్తారేమో నాకు కొంచెం డౌట్ గా ఉంది సార్ సిప్పి నువ్వు అనవసరంగా టెన్షన్ పడి సార్ ఇబ్బంది పెట్టద్దు మా ఇబ్బంది ఎవరు పట్టించుకుంటాడు సార్ సార్ అక్కడ చూడండి సార్ విలన్స్ అటాక్ చేసేటట్టున్నారు సార్ వాడు చూడండి సార్ ఎలా చూస్తున్నాడు సిప్పి నువ్వు అనవసరంగా టెన్షన్ పడద్దు మనం రైట్కి వెళ్దాం రైట్ కొద్దు సార్ రైట్ కొద్దు లెఫ్ట్కి వెళ్తే వాడేదో టెన్షన్ పడుతున్నాడు లెఫ్ట్ లోనే పోనీ మర్యాదగా తప్పుకో నా చెల్లి పెళ్లికి ముందు రక్తపాతం వద్దు రే బాబ్జీ నా కొడుకు నాకు అప్పగించు కొడుక లేదా మీలో ఎవ్వరు ప్రాణాలతో మిగలరు రై డ్రామాలు అడకు నా కొడుకును శ్రీశైలం తీసుకెళ్లి చంపాలని ప్లాన్ చేసేవని నాకు తెలుసు రే నీ కొడుకు ఎవడో తెలిస్తే ఇక్కడే చంపేస్తా శ్రీశైలం దాకా ఎందుకో రే నా కొడుకు ఎవరో నీకు తెలిసిపోయిందని నాకు తెలుసురా కొడుకు కొడుకు అసలు ఎవరు కొడుకో చెప్పు చెప్పు